హాయ్ అండి, ఇది మా ఫస్ట్ వ్లాగ్ లాగా. నేను ఇంతకుముందు వ్లాగ్ పెట్టాను కానీ చిన్నది, ఇది మా ఫస్ట్ వ్లాగ్. ఎప్పుడు కామెడీ వీడియోలు పెట్టే నేను వ్లాగ్స్ పెడితే సబ్స్క్రైబర్స్ చూస్తారో లేదో అని భయం కొద్దీ పెట్టట్లేదు. కానీ ఇవాళ ధైర్యం చేసి పెడుతున్నాను, ఏమీ అనుకోకండి. ఈ వీడియో కూడా చూసి మమ్మల్ని ఆదరించండి ప్లీజ్. ఇగో ఇది మా చెల్లి, నిన్న అమ్మ చెల్లి డాడీ వచ్చారు. మా కోసం అరటికాయ ఫ్రై చేద్దామని చేస్తుందండి. ఎలా చేస్తుందో మనం కూడా చూసేద్దాం. అవి కూర అరటి పళ్ళండి, వాటిని ఉడకబెట్టి పొట్టు తీస్తుంది.
నేను
చాలామంది తెలిసే ఉంటుంది అది.
డైరెక్ట్ పొట్టుతో కూడా చెక్కు తీసి చేయొచ్చు, కానీ చేతులు నల్లగా అవుతాయని నేను ఉడకబెట్టి పొట్టు తీస్తున్నాను.
అదండి విషయం, ఉడకబెట్టి పొట్టు తీసుకోవాలంటే నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైము. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, మళ్ళీ ఇప్పుడే. వీటిని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. రౌండ్గా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. కూర అరటిపండు ఫ్రై కోసం అండి పీసెస్ ఇలా కట్ చేసింది మా చెల్లి. కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇక కావాల్సిన కూర సామాన్ అంతా. ఆనియన్స్ అయితే వేయట్లేదండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. చెల్లి ఎందుకు వేయట్లేదంటే అవి ఇవన్నీ వేగేసరికి ఆనియన్స్ బ్లాక్ అయిపోతాయి అక్క వద్దు అన్నది, అందుకని వేయట్లేదు. స్టార్ట్ చేస్తుంది. ప్యాన్ వేడెక్కాక ఆయిల్ పోసుకోవాలి.
హీట్ అయ్యాక కొన్ని పోపు సామాన్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి,
మూత పెట్టవే.
కావాల్సినంత పసుపు, కలుపుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలాగే లైట్గా సాల్ట్ కూడా వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి.
మా చెల్లి వంటలు బాగా చేస్తుందండి. నాన్ వెజ్ అయితే సూపర్గా చేస్తుంది, అన్నీ కూడా చాలా టేస్టీగా చేస్తుంది.
మంచిగా ఫ్రై అయినాయండి. ముందు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మరి కొంచెం సాల్ట్ వేసుకొని
చెప్పు. ఉప్పు కారం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. మా వ్లాగ్ ఎఫెక్ట్ అనుకుంటా, కరెంటు కూడా పోయింది. లైట్ పెట్టుకొని మరీ మా చెల్లి వంట చేస్తుంది, అట్లుంది మా అదృష్టం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ధనియాల పౌడర్ వేసుకొని
స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
కలిపి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి పచ్చి అరటి కాయ కూర రెడీ అయిపోయినట్టే. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్దాం మనం.
వేడి వేడి అరటికాయ ఫ్రై టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
వావ్, సూపర్ ఉంది చూడడానికైతే. తిని చూసి చెప్దాం
అదిరిపోయింది.
ఎలా ఉంది డాడీ.
అదిరిపోయింది అబ్బా, సూపర్.
నోటికాడ పెట్టుకున్నాడు చాలా.
తిని చూడండి, అందరు తినండి.
తింటా.
మమ్మీ నువ్వే చెప్పు ఎలా ఉంది.
సూపర్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ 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 అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి.